Kadapa YSR architecture and fine arts varsity విద్యార్థుల లైసెన్స్ సమస్యపై విజయవాడలోని సీవోఏ రాష్ట్ర అధికారిని కలిసి పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వినతిపత్రం అందించారు. గత ప్రభుత్వ హయాంలో కడప వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ వర్సిటీలో లైసెన్స్ లేకుండా విద్యార్థులను అడ్మిట్ చేసుకున్నారని, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనుమతి లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని షర్మిల చెప్పారు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుంచి లైసెన్స్ లేకుండా వర్సిటీ తరగతులు ప్రారంభించారని, సీవోఏ లైసెన్స్ లేకపోతే విద్యార్థుల గుర్తింపు ప్రశ్నార్థకరమవుతుందన్నారు. విద్యార్థులకు సర్టిఫికేట్లు ఇచ్చి ప్రభుత్వమే న్యాయం చేయాల్సిన అవసరముందని షర్మిల డిమాండ్ చేశారు.
ఈరోజు ఇక్కడ విజయవాడలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్కి రిప్రజెంట్ చేస్తున్న ఈ స్టేట్ హెడ్ నవీన్ గారిని కలవడం జరిగింది. ఇంతకుముందు గవర్నమెంటు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళని ఈ యూనివర్సిటీలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. కానీ అడ్మిట్ చేసుకున్నప్పుడు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి లైసెన్స్ లేకుండానే వీళ్ళని అడ్మిట్ చేసుకోవడం జరిగింది. అలా 3 years కొనసాగింది. వీళ్ళ కోర్సు కంప్లీట్ అయిపోయినా కూడా వాళ్ళకి అసలు ఎన్రోల్మెంట్ నంబర్సే లేవు కాబట్టి వీళ్ళ కోర్సు కంప్లీట్ అయినట్టు వీళ్ళ సర్టిఫికెట్ రావడంలో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. ప్రభుత్వం తరపు నుంచి వీసీ గారి ద్వారా ఏ రిక్వైర్మెంట్స్ అయితే ఉన్నాయో వీళ్ళకి ఈ ల్యాబ్స్ని అడ్రస్ చేయటానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా అడ్రస్ చేసి వెంటనే వీళ్ళకైతే సర్టిఫికెట్లు వచ్చేటట్టు, వీళ్ళ తప్పు లేదు కాబట్టి వీళ్ళకి సర్టిఫికెట్లు వచ్చేటట్టు చూడమని మేము అక్కడ వీసీని డిమాండ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది.